Hi friends, middle class కిచెన్కి స్వాగతం అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టడం అయితే జరిగింది. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు మాత్రం మా ఇంట్లో చికెన్ కూర ఎలా వండుతామో చూపిస్తాను అనమాట. అంటే మనకి ఇప్పుడు నోరు బాగోనప్పుడు, ఏదన్నా నోటికి రుచి తెలియనప్పుడు మనం పులుసు పులుసుగా కనుక చికెన్ కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కనుక వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ పోసుకుని గిన్నె పెట్టుకున్నాను. కొద్దిగా అందులో పసుపు వేసుకోవాలన్నమాట. నూనె అంతా కాగినాక దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. నూనెలో పసుపు ఎందుకు వేసారని అడగొచ్చు. నూనెలో పసుపు వేయటం వల్ల ఏంటంటే కూర కానీ ఉల్లిపాయలు కానీ ఆ పసుపు అనేది కలర్ చేంజ్ అవ్వకోకుండా ఉంటుంది అనమాట. నూనెలో వేయటం వల్ల మంచి కలర్గా ఉంటుంది కూర. అందుకని నేను నూనెలోనే వేయటం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మగ్గబెట్టాలండి. బాగా మనం ఇలా పులుసు పులుసుగా కనుక చికెన్ వండుకుని వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఇట్లా నోటికి టేస్ట్గా బాగుంటుందండి. మన నోరు ఎప్పుడైనా బాగోలేదు, ఏమన్నా తినాలి అని అనిపించినప్పుడు ఇలా వండుకుని తినొచ్చు. బాగా జలుబు చేసినప్పుడు కూడా ఇలా చికెన్ని పులుసు పులుసుగా పెట్టుకుని తింటే ఆ జలుబు అంతా కారిపోయి పోయిద్ది అనమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసుకుని దీన్ని బాగా మగ్గబెట్టుకుంటున్నాను. ఇగోండి, ఇప్పుడు బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు మగ్గింది కదా, దీన్ని ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా మగ్గినాక కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం పేస్ట్ కూడా నేను ఇంట్లో చేసిందే అనమాట. తక్కువ మసాలాలతో, మసాలాలు ఎక్కువ యూజ్ చేయకోకుండా చేస్తున్నాను అనమాట. మీకు గనక నచ్చితే మీరు కూడా చేసుకోండి. అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. చికెన్ వండటం మాకు రాదా అనుకోవచ్చు, కానీ ఇలా వండటం నేను ఎలా వండుకుంటానని మీకు చూపిస్తున్నానండి. అది పచ్చివాసన పోయేదాకా మనం అట్లానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ దాన్ని తిప్పుకొని అల్లం పేస్ట్ వేగాలండి, మళ్ళీ పచ్చివాసన వస్తే బాగోదనమాట. ఇప్పుడు ఇంకోసారి తిప్పుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. చికెన్ అయితే వేసుకుంటున్నా.
మనం కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు వాడితేనే నాన్ వెజ్ కూరల్లోకి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. నేనైతే కల్లుప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా వేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఉప్పు కానీ పసుపు కానీ అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి కనుక ఆ నీసు నీళ్ళన్నీ వస్తాయి కదా, ఎంత ఎగిరిపోయేదాకా దాన్ని మనం చక్కగా మూత పెట్టేసుకున్నామంటే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మనం మూత అయితే పెట్టుకుందాము. అదిగోండి వాటర్ చూడండి ఎలా ఊరినాయో. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి నూనె ఉంటుంది కదా, నూనె ఎటు ఆల్రెడీ మనకి చికెన్లో కొవ్వు బయటకు వస్తుందండి. నేను స్కిన్లెస్ కాదు, స్కిన్తోనే తెచ్చుకుంటా, టేస్ట్ బాగుంటుందని. దాంట్లో నుంచి నూనె అయితే ఊరిద్ది అనమాట మనకి చికెన్లో. మళ్ళీ ఇంకోసారి అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం నీరు ఎగిరిపోయి పైకి నూనెల్లే తేలింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒకసారి తిప్పుకొని కారం వేసుకుందామండి. ఎప్పుడైనా సరే మసాలా కూరల్లోకి పచ్చి కారం వేస్తేనే దాని టేస్ట్ అనేది బయటకు వస్తుంది. మసాలా కారం వేయకూడదు, పచ్చి కారమే వేయాలి. నేనైతే పచ్చి కారం వేసుకున్నా. బాగా కారం వేసి కలుపుకుని ఆ తర్వాత దీంట్లోకి కాసేపు అలా ఒక దీన్ని కూడా ఒక 5 నిమిషాలు ఉంచాలన్నమాట. వేసినాక కారం కాస్త ముక్కకు పట్టేటట్టు ఉండాలి కదా, అందుకని కాసేపు ఉంచాలి. కారం వేసినాక మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఈ కారం కాస్త ముక్కకు పట్టినాక దీంట్లోకి దాన్ని కొంచెం ఒక లోటా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి పులుసు పులుసుగా ఉండాలి కాబట్టి ఒక లోటా నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఇంకోసారి ఇలా కలుపుకొని ఇట్లా చారు చారుగా ఉంటుంది. ఈ బాగా కొంచెం ఉడకాలి. ఈ నీళ్ళల్లో ఆ ముక్క అనేది బాగా ఉడికిద్ది, ఇట్లా తెరులినట్టు అవుతుంది అనమాట. ఆ తర్వాత నూనె అనేది బయటకు వస్తే ఇంకా మనకు ఉడికినట్టే. ఇదే గుర్తండి, పైకి ఇట్లా నూనె తేలిందంటే మనకు అక్కడ లోపల ఉడికినట్టే అనమాట. ఇట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడు కాస్త పొడి మసాలా వేద్దాం. అంటే ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, కొద్దిగా బియ్యం వేసి ఇంట్లోనే పట్టుకుని చేసుకున్నానండి నేను. దీన్ని కొద్దిగా వేసి ఉడికిపోయినాక చివరిలో వేస్తాం అనమాట. దీన్ని అయితే వేసాం. ఇట్లా మనకి చారు పులుసు పులుసుగా కావాలి కాబట్టి ఇట్లా నీళ్ళు నీళ్ళుగా ఉంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుండిద్దండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర అయితే వేసుకుందాం అనమాట. చూసారా, రెడ్గా గ్రీన్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మా చికెన్ పులుసు రెడీ అయిపోయిందండి. ఎప్పుడన్నా మీకు నోటికి బాగోకపోతే ఇలా చేసుకు తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చికెన్ పులుసు అయితే రెడీ. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఆపేసినా కూడా ఇంకా అది తుకతుక ఉంటుంది కాస్త, అంటే గిన్నె మందంగా ఉండటం వల్ల అది అట్లా చూడండి, ఇట్లా పులుసు పులుసుగా చేసుకుంటే నోటికి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇట్లా వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. మీకు కనుక నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చికెన్ పులుసు.